హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు మా అమ్మ అయితే మజ్జిగట్లు వేస్తున్నారు. ఈ రెసిపీని మీతో కూడా షేర్ చేస్తే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి వీడియో తీసాము. వీటిని మజ్జిగట్లు అంటారు, మెంతట్లు అని కూడా అంటారు. ఫస్ట్ అయితే మనకు కావాల్సినంత క్వాంటిటీలో బియ్యం తీసుకొని నీట్గా వాష్ చేసుకుని ఇలా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత బాగా పులిసిన మజ్జిగను వేసుకోవాలి. మజ్జిగను బయట ఉంచేస్తే ఒక 2 డేస్ బాగా పులుస్తుంది కదా. ఆ మజ్జిగను వేసుకుని బియ్యం నానబెట్టుకోవాలి. బియ్యం ముందే ఇలా నీట్గా వాష్ చేసేసుకుని అప్పుడు మజ్జిగ వేసుకోవాలి. అలాగే కొన్ని మెంతులు కూడా వేసుకోవాలి. ఇలా మెంతులు మజ్జిగ కూడా వేసుకుని నానబెట్టేసుకోవాలి. మా అమ్మ అయితే నిన్న నైట్ నానబెట్టారు. ఈరోజు మార్నింగ్కి ఇలా మొత్తం మజ్జిగ అంతా బియ్యం పీల్ చేసుకున్నాయి. ఇప్పుడు ఈ బియ్యం అంతా కూడా మెత్తగా మిక్స్ పట్టేసుకోవాలి. మనం దోశల పిండి ఎలా అయితే గ్రైండ్ చేసుకుంటామో అలానే మొత్తం నీట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ పట్టేయాలి. వాటర్ ఏం వేయవసరం లేదు. ఇందులో ఉన్న మజ్జిగనే మనం వేసుకొని మిక్స్ పట్టేసుకోవాలి. ఇలా మొత్తం మెత్తగా మిక్స్ పట్టేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని పెట్టేసుకోవడమే. పిండి అయితే రెడీ అయిపోయింది. ఈ అట్లు తినడానికి టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీలో ఎంతమందికి మజ్జిగట్ల గురించి తెలుసు, తిన్నారో కామెంట్ చేయండి. ఒకవేళ తినకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగున్నాయి. పిండి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయని పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే మొత్తం గ్రైండ్ చేసిన పిండిలో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేయలేదు. ఇలా మాకు ఇప్పుడు టిఫిన్కి కావాల్సినంత పిండిని మాత్రమే తీసుకొని అందులో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేశారు. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాం కదా, పిండి కొంచెం గట్టిగా అనిపిస్తుంది. ఇంకొంచెం మజ్జిగ వేసుకుని కలుపుకోవాలి. ఒకవేళ మన దగ్గర మజ్జిగ లేదు అంటే కనుక వాటర్ వేసుకుని కలిపేసుకోవచ్చు. ఇలా మనకి టిఫిన్కి కావాల్సినంత పిండిని మాత్రం తీసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకొని కలిపేసుకుని అట్లు వేసుకోవచ్చు. మిగిలిన పిండిని మా అమ్మ అయితే బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశారు. అవి మళ్ళీ నెక్స్ట్ డే వేసుకోవచ్చు. ఈ మజ్జిగట్లు పిండి గ్రైండ్ చేసిన వెంటనే వేసుకునే కన్నా కూడా నెక్స్ట్ డే వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటాయి. అంటే ఒక రోజు ఆగితే పిండి బాగా నానుతుంది కదా, దానివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత మనం అట్లు వేసేసుకోవడమే. ఇవి బాగా పలచగా వేయకూడదు, బాగా పలచగా వేస్తే రావు. అలా అని బాగా దలసరిగా కూడా వేసేయకూడదు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకుంటే సరిపోతుంది. ఇందులో మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాం కాబట్టి చట్నీ కూడా అవసరం లేదు, టేస్ట్ చాలా బాగుంటుంది, తినేయచ్చు. ఇలా అట్టు వేసిన తర్వాత దీనిపైన ఒక మూత పెట్టేసామనుకోండి, ఇంకా బాగా కుక్ అవుతుంది. ఒక సైడ్ కుక్ అయిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసేసుకోవడమే. ఇలా వెనక వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి, అప్పుడు బాగా కుక్ అవుతుంది. మళ్ళీ వెనక వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత కూడా ఇలా మూత పెట్టేసుకుంటే బాగా కుక్ అవుతుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగున్నాయి. మేమైతే చట్నీ కూడా వేసుకోలేదు, అలానే తినేసాము. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.